హౌసింగ్ బోర్డ్ కాలనీ 10వ వార్డులో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను ప్రారంభించిన టీపీసీసీ ప్రధాన కార్యదర్శి, మున్సిపల్ ఫ్లోర్ లీడర్, స్థానిక వార్డు కౌన్సిలర్ పోత్నక్ ప్రమోద్ కుమార్ వారు మాట్లాడుతూ, హౌసింగ్ బోర్డు కాలనీలో మెయిన్ రోడ్ పిన్నింటి బలరాం రెడ్డి ఇంటి ముందు నుంచి టీటీడీ కళ్యాణ మండపం పార్క్ ముందు వరకు అత్యవసరంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ జామ్ కావడం వలన కొత్త పైపులను చేయవలసి వచ్చింది. మంజూరైన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లైన్ పనులను మొదలై ఆగిన పనులను వెంటనే ప్రారంభించాలని అన్నారు. అతి త్వరలో హౌసింగ్ బోర్డు కాలనీ మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజీ 4 లైన్స్ పనులు ప్రారంభం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు మొహమ్మద్ అమాన్పుల్లా, పిన్నింటి బలరాం రెడ్డి, ఎల్లారెడ్డి, శేఖర్, మక్సూద్ రత్న, రాజశేఖర్, యూనుస్ భూపాల్ రెడ్డి, ముజాహిద్, వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
హౌసింగ్ బోర్డ్ కాలనీలో మెయిన్ రోడ్ టీటీడీ కళ్యాణ మండపం ముంగట పైప్ లైన్ పూర్తిగా జామ్ అయి పాత పైపులలో ఏర్లు వచ్చి దాదాపుగా 15-20 రోజులుగా ప్రజలకు నానా అవస్థలు అవుతూ ఉన్నాయి. మురికి నీళ్ళంతా డ్రైనేజ్ వాటర్ అంతా రోడ్డు పైన ప్రవహిస్తూ ఉంటే అత్యవసరంగా ఈ యొక్క 250 మీటర్ల పైప్ లైన్ను కలెక్టర్ గారు, స్థానిక శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారు, కమిషనర్ గారు అర్జెంటుగా కలెక్టర్ గారితో ప్రత్యేకమైన నిధుల ద్వారా ఈ పైప్ లైన్ వర్క్ను ప్రారంభించడం జరిగింది.
జమ అవుతుంది ఆడ.
కాబట్టి ప్రజలకు జరిగిన అవస్థను చింతిస్తూ రేపు 28వ తారీఖు నుంచి ప్రజాపాలన స్టార్ట్ అవుతా ఉంది. రేషన్ కార్డు ప్రతి ఒక్క పేదలకు ఎవరెవరికి ఏ అర్హతలు ఉన్నాయో ఉచిత బస్ సౌకర్యం కానీ, 2500 రూపాయలు కానీ, 500 సిలిండర్ కానీ, అదేవిధంగా కొన్ని ఏళ్ల సంవత్సరాలుగా రేషన్ కార్డు లేని నిరుపేదలకు, యువకులకు అందరికీ కూడా రేషన్ కార్డుల ప్రక్రియ గ్రామ సభలు జరుగుతూ ఉన్నాయి. పనులన్నింటినీ కూడా సేవకులుగా పనిచేస్తూ ఉన్నాం, ప్రజా పాలకులుగా కాకుండా సేవకులుగా ఉంటాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క CONGRES ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి సంక్షేమ పథకాలను ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.